రెండు వేల ఆరు జనవరి ఇరవై నాలుగో తేదీ మంగళవారం ఉదయం పది గంటలకు కేరళ రాష్ట్రంలోని కొల్లం జిల్లా అంజల్ గ్రామంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక మహిళ ప్రసూతి నొప్పులతో లోపల ఉండగా, బయట ఆమె తల్లి తన కూతురి ప్రసవం సక్రమంగా జరగాలని దేవుడిని వేడుకుంటోంది. దేవుడు ఆమె ప్రార్థనలు విన్నాడో ఏమో, ఆమెకు రెట్టింపు సంతోషాన్ని కలిగిస్తూ ఆమె కుమార్తె రంజనికి కవల పిల్లలు పుట్టారు. ఇద్దరు చక్కని చుక్కల్లాంటి ఆడపిల్లలు జన్మించారు. ఆ చిన్నారుల తండ్రి రంజని భర్త దివిల్ కుమార్ పంజాబ్ పఠాన్ కోట్ ఆర్మీ క్యాంపులో పనిచేస్తున్నాడు. అతనికి ఈ శుభవార్త చేరవేయగా అతను కూడా ఆనందంతో ఉబ్బితబ్బిబ్బయ్యాడు. కేరళలో బంధువులు, స్నేహితులు వచ్చి రంజనికి అభినందనలు తెలిపి పిల్లల్ని ఆశీర్వదించి వెళ్లారు. దురదృష్టం వెన్నంటే ఉందని అప్పటికి ఎవరికీ తెలీదు. కొన్ని రోజుల తర్వాత రెండు వేల ఆరు ఫిబ్రవరి పదిన అమ్మమ్మ శాంత తన మనవరాళ్ల బర్త్ సర్టిఫికెట్ తీసుకోవడానికి వీఆర్ఓ ఆఫీస్కి వెళ్ళగా, అదే సమయానికి రంజనిని, పిల్లల్ని చూడడానికి ఒక తెలిసిన ఆవిడ వాళ్ల ఇంటికి వచ్చింది. ఆమె లోపలికి వెళ్లి చూసేసరికి అక్కడ రంజని రక్తపు మడుగులో పడి ఉంది. పిల్లల తలలు తెగిపడి ఉన్నాయి. ఊహించని ఆ దృశ్యం ఆమెను భయపెట్టింది. ఆమె కేకలకు చుట్టూ ఉన్నవాళ్లు పోగయ్యారు. కబురు అందుకున్న శాంత పరుగు పరుగున వచ్చి చూస్తే ఇంకేముంది, దేవుడిచ్చిన ఆనందం ఇట్టే కరిగిపోయింది. పోలీసులకు కబురు వెళ్ళింది. ఆర్మీలో పనిచేస్తున్న దివిల్ కుమార్కు ఈ దుర్వార్తను చేరవేశారు. రంజనిని రోజుల పసిబిడ్డలతో సహా పొట్టన పెట్టుకున్న ఆ దుర్మార్గులు ఎవరన్నది పోలీసుల విచారణలో తెలియలేదు. కనీసం కారణాన్ని కూడా ఊహించలేకపోయారు. ఆచూకీ తెలియని కేసుగా అది రికార్డులో ఉండిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అంటే పంతొమ్మిది ఏళ్లు పూర్తయ్యాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో రెండు వేల ఆరు ఫిబ్రవరి నాటి రంజని చంటి బిడ్డల ఉసురు తీసిన హంతకుడిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ పట్టించింది. హత్యలు బాధాకరమే, ఆ ఇంటా విషాదమే. అయితే ఆచూకీ దొరకని ఆ హంతకుడిని కృత్రిమ మేధ సహాయంతో పట్టుకోవడం ఆసక్తికరంగా మారింది. ఇంతకీ ఆనాడు ఏం జరిగింది? పోలీసుల విచారణలో ఏం తేలింది? హంతకుడిని పట్టుకోవడానికి ఇంతకాలం ఎందుకు పట్టింది? ఇలాంటి ప్రశ్నలు వేసుకోవడం కంటే ఏం జరిగిందో నేరుగా తెలుసుకుందాం. రెండు వేల ఆరు నాటి విచారణలో శాంత వీఆర్ఓ ఆఫీస్కి వెళ్లిన తర్వాత ఓ పాతికేళ్ల యువకుడు వాళ్ల ఇంటిలోకి వెళ్లడం చూశామని కొద్దిమంది చెప్పారు. సన్నగా పొడవుగా ఉన్న అతను బైక్ మీద ఆ ఇంటికి వచ్చాడని అన్నారు. అయితే అతనే ఆ ముగ్గురిని హతమార్చి ఉంటే వాళ్ల అరుపులు వినిపించాలి కదా? చుట్టుపక్కల ఎవ్వరికీ ఏ అరుపులు వినిపించలేదు. అంటే ఆ వచ్చిన అతను రంజనికి తెలిసినవాడై ఉండాలని పోలీసులు అనుమానించారు. రంజని తల్లి శాంతను ప్రశ్నిస్తున్న పోలీసులు ఆ అపరిచితుడి గుర్తులు చెప్తుండగా ఆమె ముఖ కవళికలు మారుతుండడాన్ని గమనించారు. అతని పేరు అనిల్ కుమార్ అని ఆమె పోలీసులకు చెప్పింది. అంటే శాంతకు కూడా అతను తెలిసినవాడే అన్నమాట.
అయితే శాంత అతన్ని మొదటిసారిగా రంజనికి కాన్పు అయిన రోజు ఆ హాస్పిటల్లోనే చూసింది. అతను గర్భవతి అయిన తన భార్యను చెకప్ కోసం హాస్పిటల్కు తీసుకొచ్చాడు. అప్పుడు తన కూతురు ఇద్దరు పిల్లల్ని ప్రసవించినట్టు శాంత అతనికి చెప్పింది. హాస్పిటల్ క్యాంటీన్లో భోజనానికి వెళ్ళినప్పుడు కూడా అతను అక్కడికి వచ్చాడు. మాటలు కలుపుతూ తనకు అమ్మానాన్నలు లేరని శాంతతో చెప్పాడు. అతను తన పేరు అనిల్ కుమార్ అని కూడా అక్కడే చెప్పాడు. గర్భిణి అయిన తన భార్య పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా శాంతను అడిగి తెలుసుకున్నాడు. రంజనిని ఆ రోజు సాయంత్రం ఇంటికి తీసుకెళ్తున్నట్లు అడిగి మరి తెలుసుకుని సరిగ్గా సాయంకాలం ఆ సమయానికి హాస్పిటల్కి వచ్చాడు. వారి కోసం ఆటో మాట్లాడి తీసుకొచ్చాడు. అనిల్ కుమార్తో వారి పరిచయం అంతవరకే జరిగింది. పదిహేడు రోజుల తర్వాత ఈ దుస్సంఘటన జరిగింది. మరి ఆ అనిల్ కుమార్కి రంజనిని, పిల్లల్ని చంపాల్సిన అవసరం ఏంటన్నది పోలీసులకు అర్థం కాలేదు. అసలు ఆ అనిల్ కుమార్ ఆచూకీ కూడా దొరకలేదు. శాంత చెప్పిన గుర్తుల ప్రకారం అనిల్ కుమార్ ముఖాన్ని స్కెచ్ వేయించారు. వెతకగా వెతకగా అతను ఆ ప్రాంతంలోని ఒక టీ కొట్టులో టీ తాగడానికి ఈ మధ్య చాలా తరచుగా వచ్చి వెళ్లాడని తెలిసింది. రంజని హత్య జరిగిన రోజున అతను బైక్ మీద అటు వచ్చాడని కూడా పోలీసుల విచారణలో తెలిసి వచ్చింది. అయినా లాభం లేకపోయింది. అటువంటి పోలికలతో ఆ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఎవ్వరూ కనిపించలేదు. ఓ రోజు ఓ దుకాణం నుంచి పోలీసులకు ఫోన్ వచ్చింది. పోలీసులు చూపిస్తున్న ఫోటోలోని వ్యక్తి తమ దుకాణం పక్కనే ఉన్న ఏటీఎం నుంచి డబ్బులు తీసుకుంటుండగా చూశానని ఆ ఫోన్లోని వ్యక్తి చెప్పాడు. అక్కడికి చేరుకున్న పోలీసులకు అనిల్ కుమార్ వెళ్లిన దిక్కును చూపించాడు ఆ దుకాణం వ్యక్తి. ఆ దారిలో ఎంత దూరం వెళ్లినా అతను కనబడలేదు. ఆ వెంటనే ఆ ఏటీఎం తాలూకు బ్యాంకు వెళ్లి గుర్తులు చెప్పి, సమయం చెప్పి ఆ ఖాతాదారుడు ఎవరు అన్నది ఆరతీయగా అది రాజేష్ అనే వ్యక్తి బ్యాంకు ఖాతా అని తేలింది. అంటే అనిల్ కుమార్ అసలు పేరు రాజేష్ అన్నమాట. ఊరు కన్నూరు. అక్కడికి వెళ్లి చూడగానే రాజేష్ తల్లిదండ్రులు మాత్రమే ఆ ఇంట్లో ఉన్నారు. మరి రాజేష్ ఎక్కడా? రాజేష్ పంజాబ్ పఠాన్కోట్టులో ఆర్మీలో పనిచేస్తున్నాడని అతని తల్లిదండ్రులు చెప్పారు. ఆశ్చర్యంగా ఉంది కదా! రంజని భర్త దివిల్ కుమార్ కూడా అక్కడే పనిచేస్తున్నాడు. ఒక నెల సెలవు మీద రాజేష్ ఊరికి వచ్చాడు. ఆ రోజంతా అక్కడే కాపు కాసిన పోలీసులు రాజేష్ ఎంతకీ ఇంటికి రాకపోవడంతో నిరాశ చెందారు. బహుశా దివిల్, రాజేష్ల మధ్య ఏవో గొడవలు ఉండి ఆ కక్ష కొద్దీ ఇక్కడ దివిల్ భార్య, బిడ్డల్ని రాజేష్ చంపి ఉండాలని పోలీసుల ఊహ. ఇక విషయానికి పఠాన్కోట్ ఆర్మీ కేంద్రానికి చేరుకుంది. పోలీసులు పఠాన్కోట్ ఆర్మీ కేంద్రానికి ఫోన్ చేసి విషయానికి చెప్పారు. దివిల్ రెండు రోజులుగా విధులకు హాజరు కాలేదని వాళ్లు చెప్పారు. అంటే రాజేష్ అతన్ని కూడా ఏదో చేసి ఉంటాడని పోలీసులు అనుమానించారు. వాళ్లు విషయానికి మొత్తం శాంతకు తెలియజేశారు. అప్పుడు ఆమె తన అల్లుడు దివిల్ కుమార్ మీదనే తన అనుమానం అని చెప్పి పోలీసుల్ని బిత్తరపోయేలా చేసింది. తన కూతురు, మనవరాళ్లను హత్య చేసింది తన అల్లుడే అయి ఉండాలని చెప్పింది. ఇంకొంచెం వెనక్కి వెళితే రంజని, దివిల్ కుమార్లు ప్రేమించుకొని దగ్గరయ్యారు. రంజని గర్భం దాల్చింది. అప్పటిదాకా శాంతకు విషయానికి తెలియదు.
ఆ సమయానికి పఠాన్ కోట్లోనే ఉన్న దివిల్ కుమార్కు ఫోన్ చేసి తన కుమార్తెను వివాహం చేసుకోమని కోరింది. ముందు ఒప్పుకున్నాడు, కానీ ఆ తర్వాత ఏవో కారణాలు చెప్తూ పెళ్లి వాయిదా వేస్తూ వచ్చాడు. సెలవు లేదని, పనులు ఉన్నాయని ఏవో సాకులు చెప్తూ సమయాన్ని సాగదీస్తూ వచ్చాడు. రంజనికి నాలుగో నెల నడుస్తుండగా దివిల్ ఫోన్ చేసి ఆమె గర్భానికి తాను కారణం కాదన్నాడు. ఆ ఆకస్మిక పరిణామానికి తల్లి, కూతురు బిత్తరపోయారు. రంజనితో వివాహం ప్రసక్తి లేదన్నాడు దివిల్. శాంత, రంజని పోలీసులను ఆశ్రయించారు. వాళ్లు ఫోన్లోనే దివిల్ని హెచ్చరించారు. అరెస్ట్ చేయాల్సి ఉంటుందని కఠినంగా వ్యవహరించారు. డిఎన్ఏ టెస్ట్ ద్వారా అసలు నిజం తెలుస్తుందన్నారు. అప్పుడు అతను శాంత, రంజనిలను క్షమాపణలు కోరాడు. మరో రెండు నెలల్లో వచ్చి వివాహం చేసుకుంటానని మాట ఇచ్చాడు. అయితే అతను రాలేదు. అంటే రంజని ప్రసవం నాటికి దివిల్తో ఆమె వివాహం జరగలేదు. సరే, అది అటు ఉంచితే రంజని, పిల్లలు హత్య చేయబడ్డారని చెప్పిన తర్వాత కూడా అతను ఊరికి రాలేదు. ఇక రాజేష్, దివిల్ ఒకే చోట పనిచేస్తున్నారు. కనెక్టింగ్ the dots విషయానికి అర్థమవుతుంది కదా. రాజేష్, దివిల్ పన్నాగం పన్ని రంజనిని, పిల్లల్ని హత్య చేశారు. ఇది కూడా శాంతకు అర్థమైంది. అసలు దివిల్ సంగతి ముందే చెప్పుంటే తాము అతన్ని పట్టుకొని ఉండేవారం కదా అని పోలీసులు శాంతను మందలించారు. ఆ వెంటనే పంజాబ్ పోలీసులకు సమాచారం అందింది. కాని రాజేష్, దివిల్ ఇద్దరు కూడా ఆర్మీ క్యాంప్ నుంచి మాయమయ్యారు. నెలలు, సంవత్సరాలు గడిచాయి తప్ప వారి ఆచూకీ మాత్రం చిక్కలేదు. శాంత అభ్యర్థుల మేరకు కేసు సిబిఐకి అప్పగించబడింది. సిబిఐ బృందాలు గుజరాత్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలతో సహా మరికొన్ని రాష్ట్రాలను గాలించారు. ఈ మధ్యకాలంలో ఎవరెవరో తాము వారిద్దరిని చూశామంటూ సమాచారం ఇవ్వడం, వీళ్లు వెళ్లడం, ఖాళీ చేతులతో వెనక్కి రావడం పరిపాటిగా మారింది. ఆ లెక్కన వాళ్ళిద్దరూ ఒక్కో రాష్ట్రంలో కొంతకాలం జీవిస్తూ అనుమానం రాకముందే అక్కడి నుంచి మకాం ఎత్తేస్తున్నారని సిబిఐకి అర్థమైంది. వారిపై లుక్ అవుట్ నోటీసులు జారీ చేసింది. నేరస్తుల ఫోటోలను జోడిస్తూ భారతదేశం విడిచిపోకుండా జాగ్రత్త పడ్డారు. విమానం, ఓడలు, భూమార్గం ద్వారా వాళ్లు దేశం విడిచిపోలేరు అంటే అలాంటి లుక్ అవుట్ నోటీసులు జారీ చేసి వారిని దేశ సరిహద్దుల వద్ద ఖచ్చితంగా పట్టుకుంటారు. అయినా సిబిఐకి వాళ్లు చిక్కలేదు. అలా పంతొమ్మిది ఏళ్లు గడిచాయి. ఇక్కడ శాంత మాత్రం తన ప్రయత్నం విడవకుండా కోర్టును ఆశ్రయిస్తూనే ఉంది. ఆమె పట్టుదల సిబిఐ కూడా ఆలోచింపజేసింది. ఏ టెక్నాలజీని ఉపయోగించారు? ఆ నేరస్తులు ఇద్దరు దేశంలో ఉన్నారన్నది నిర్ధారణగా తెలుస్తోంది. ఎక్కడో అక్కడ అతి సాధారణ జీవితం గడుపుతూ ఉండాలి. సోషల్ మీడియా, గవర్నమెంట్ డేటాబేస్లలో ఎక్కడో చోట వారి ఫోటోలు అప్లోడ్ అయ్యి ఉండే అవకాశం ఉంది. కొన్ని కోట్ల కోట్ల ఫోటోల్లో వారిని పట్టుకోవడం అంటే సముద్రంలో గుండు సూదిని వెతికినట్టే కదా. అక్కడే ఏ ఉపయోగించారు? రాజేష్, దివిల్ కుమార్ల పేర్లు, వారిద్దరి పాత ఫోటోలు ఏకి అప్పగించారు. అది అంతర్జాలం మొత్తం వెతికి పోలికలు ఉన్న ఫోటోలను వెలికి తీసింది. అలా ఒక ఫేస్బుక్ ఖాతాలో రాజేష్, దివిల్ కుమార్ల పెళ్లి ఫోటోలు బయటపడ్డాయి.
వెతుకులాట అంతా గంటలో జరిగిపోయింది. ఆ ఫేస్బుక్ ఫోన్ నెంబర్ సంపాదించిన పోలీసులు చిరునామా కోసం వెతకగా ఆ చోటు పుదుచేరిలో ఉందని తెలుసుకున్నారు. అక్కడికి వెళితే ఆ ఇద్దరు తమ పేర్లు మార్చుకుని వేరే మహిళలను వివాహం చేసుకుని బ్రతుకుతున్నట్లు తెలుసుకున్నారు. సంతానం కూడా ఉన్నారు. అంతా కలిసే జీవిస్తున్నారు. ఇది జరిగింది రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడవ తేదీ శుక్రవారం. ఇక తర్వాత కథ మామూలే. ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. ఇద్దరు తమ నేరాన్ని అంగీకరించారు. దివిల్ ముందుగా ఏదో టైంపాస్ కోసమే రంజనితో ప్రేమ కలాపాలు సాగించాడు. ఆ తర్వాత పోలీసుల హెచ్చరికలతో భయపడ్డాడు. డిఎన్ఏ టెస్ట్ మాట వినగానే తన బండారం తప్పక బయటపడుతుందని ఆందోళన చెందాడు. కాబట్టి మోసగించి పారిపోవడం కుదరని పని. ఆమె అడ్డు తొలగించుకోవాలనుకున్నాడు. తన స్నేహితుడు రాజేష్కు డబ్బుల ఆశ చూపించి అందుకు పురమాయించాడు. అలా సెలవు మీద కన్నూరు వచ్చిన రాజేష్ అంజల్ గ్రామంలో శాంత, రంజనిలను గమనిస్తూ వచ్చాడు. సమయం కోసం చూస్తుండగా రంజని ప్రసవించడం కూడా జరిగిపోయింది. హాస్పిటల్లోనే అంతం చేద్దాం అనుకున్నాడు, కాని కుదరలేదు. అలా ఆ రోజు శాంత వీఆర్ఓ ఆఫీస్కి వెళ్లిన సమయాన్ని అవకాశంగా తీసుకుని వాళ్ల ఇంట్లో ప్రవేశించి రంజని మెడను వెనక నుంచి గట్టిగా బిగించి పట్టుకొని కత్తితో గొంతు కోశాడు. పసిబిడ్డల్ని కూడా అంతే కిరాతకంగా చంపి అక్కడి నుంచి పారిపోయాడు. ఎటు పోలీసులు వస్తారని తెలుసు కనుక దివిల్కి ఫోన్ చేసి కర్ణాటక రమ్మని చెప్పాడు. ఏటీఎం నుంచి డబ్బు తీసుకుని తాను కూడా కర్ణాటకకు వెళ్ళిపోయాడు. అది మొదలు ఇద్దరు తరచుగా మకాం మారుస్తూ వచ్చారు. దుర్ఘటన జరిగిన ఐదేళ్ల తర్వాత పుదుచ్చేరి చేరుకుని మారు పేర్లతో వివాహం చేసుకుని పిల్లల్ని కని జీవిస్తున్నారు. చివరకు ఏ పుణ్యమా అని ఇద్దరు పట్టుబడ్డారు. ఏ మూలంగా ఉద్యోగ అవకాశాలు సన్నగిల్లుతున్నాయని, అవకాశవాదులు తమకు నచ్చిన వారి ఫోటోలను మార్ఫింగ్ చేసి తప్పుడు ప్రచారానికి ఉపయోగిస్తున్నారని ప్రతికూలతలు ఉన్నట్లే ఇదిగో ఇలాంటి అంతుచిక్కని కేసులు కూడా పరిష్కారం అవుతున్నాయి. బాధితులకు న్యాయం కూడా జరుగుతోంది. ఆయుధం ఒక్కటే, దాన్ని పనిముట్టుగా వాడతారా, మారణాయుధంగా వాడతారా అన్నది మనిషి వివేకం మీద, వాళ్ల చర్యల మీద ఆధారపడి ఉంటుంది. ఈ కేసులో అది నిజమని తేలింది కూడా. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.